నమస్తే మిత్రులారా, మన పొరుగునే ఉన్న nepal దేశంలో పరిణామాలు చూస్తే అక్కడి ప్రజల యొక్క ఆగ్రహం, తిరుగుబాటు మొత్తం రాజ్య వ్యవస్థ మీదనే, అధికార వ్యవస్థ మీద మొత్తం తిరుగుబాటుగా కనిపిస్తూ ఉంది. కేవలం అధికార పార్టీ వాళ్ళనే కాకుండా ప్రతిపక్ష పార్టీల వాళ్ళని కూడా, వాళ్ళ ఇళ్ల మీద కూడా జరుగుతున్నటువంటి దాడులు జరగటం చూస్తే అందరికీ ప్రాతినిధ్యం వహించేటువంటి ఉమ్మడి ఆస్తిగా ఉన్న పార్లమెంటు, ఉమ్మడి ఆస్తిగా ఉన్న సుప్రీంకోర్టు, ఇలాంటి వాటిని కూడా ధ్వంసం చేయటం, తగలబెట్టడం చూస్తే ఇది రాజ్యం మీద, మొత్తం రాజ్య వ్యవస్థ మీద విశ్వాసం కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే అసమానతల్ని రూపుమాపకపోతే, నిరుద్యోగం లాంటి కీలకమైన సమస్యల్ని పరిష్కరించకపోతే, అవినీతి లాంటి సమస్యల్ని నిర్మూలించకపోతే, వాళ్ళు పేరుకి మాది ఏ పార్టీ అని వాళ్ళు చెప్పుకున్నప్పటికీ కమ్యూనిస్ట్ భావజాలంతో ప్రభుత్వాన్ని నడపకుండా ఉంటే వాళ్ళు మేము పలానా వాళ్ళం అని చెప్పుకున్నా కూడా దానివల్ల ఉపయోగం లేదు, ప్రజలకు మేలు జరగదు. ప్రజాస్వామ్య వ్యవస్థ ఇప్పుడు అక్కడున్న లౌకిక వ్యవస్థ ఏదైతే ఉందో అది ఫెయిల్యూర్ అయ్యి కనుక ఉంటే దానికంటే మెరుగైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడి ప్రజలు ఆ రకంగా దాన్ని నిర్మించుకోవాలని పొరుగు దేశంగా ఉన్న మనం ఆశిద్దాం. అంతేగాని పెనం మించి పొయ్యిలో పడ్డట్టుగా ఇప్పుడున్న ప్రజాస్వామ్య వ్యవస్థ స్థానంలో నిరంకుశ రాచరిక పరిపాలనని తీసుకొచ్చుకోవాలి అనేటువంటి శక్తులు ఏమైనా అక్కడ ముందుకొస్తే, అది రాచరిక పరిపాలనలోకి వెళ్తే అది దుర్మార్గమైనటువంటి వెనుకబాటుతనానికి దారితీసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మెరుగైనటువంటి ప్రజాస్వామిక పరిపాలన దిశగా నేపాల్లో పరిస్థితులు అటువైపు ప్రయాణం చేయాలని చెప్పి, అది మళ్ళీ పూర్తి స్థాయి శాంతియుతమైనటువంటి దేశంగా, ప్రజా సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి ప్రత్యామ్నాయ రాజకీయ సంస్కృతిని ముందుకు తీసుకొచ్చే దేశంగా అది అభివృద్ధి కావాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాం.